Welcome to my channel. నా ఛానల్కి స్వాగతము. హే పిల్లలు, ఈరోజు మనం ఒక ఫన్ నెంబర్ గేమ్ ఆడదాము. ఇది ఎలా ఆడాలో చెప్తాను. నేను 0 నుండి 10 వరకు నెంబర్లు చూపిస్తాను, కానీ అందులో ఒక నెంబరు ఉండదు. ఆ నెంబర్ ఏంటో కనుక్కొని మీరు నాకు చెప్పాలి. ఇక్కడ 10 సెకండ్లు టైం నడుస్తుంది. ఒకవేళ 10 సెకండ్లలో మీరు చెప్పలేకపోతే నేను చెప్పేస్తాను. ఓకేనా? ఆడదామా మరి? జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఏ నెంబర్ లేదు? మీకు 10 సెకండ్ల టైం. టైం అప్ అయింది. దీని జవాబు 8, 8. మీరు సరిగ్గా చెప్పారు. ఇక్కడ ఏ నెంబర్ లేదు? దీని జవాబు 10, 10. జాగ్రత్తగా చూడండి. 0 నుండి 10 లోపల ఇక్కడ ఏ నెంబర్ లేదు. దీని జవాబు 2, 2. మీరు సరిగ్గా చెప్పారు. ఇక్కడ చూడండి, ఏ నెంబర్ లేదు? దీని జవాబు 0, 0. మీరు సరిగ్గా చెప్పారు. ఇక్కడ ఏ నెంబర్ లేదు? 0 నుండి 10 లోపు ఇక్కడ ఏ నెంబర్ లేదు. దీని జవాబు 6, 6. ఇక్కడ ఏ నెంబర్ లేదు? జాగ్రత్తగా చూడండి. దీని జవాబు 7, 7. మీరు సరిగ్గా చెప్పారు. 0 నుండి 10 లోపు ఇక్కడ ఏ నెంబర్ లేదు. సరిగ్గా చూడండి. దీని జవాబు 1, 1. ఇక్కడ ఏ నెంబర్ లేదు? ఇక్కడ లేని నెంబర్ 5, 5. మీరు సరిగ్గా చెప్పారు. ఇక్కడ ఏ నెంబర్ లేదు? 0 నుండి 10 లోపు. ఇక్కడ లేని నెంబర్ 9, 9. మీరు సరిగ్గా చెప్పారు. ఇక్కడ 0 నుండి 10 లోపు ఏ నెంబర్ లేదు.
ఇక్కడ లేని నెంబర్ 4, 4. ఇది ఆఖరి ప్రశ్న. ఇక్కడ ఏ నెంబర్ లేదు? సరిగ్గా చూడండి. ఇక్కడ లేని నెంబరు 3, 3. మీరు సరిగ్గా చెప్పారు. Thank you for watching. Do subscribe.